తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించేటప్పుడు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ఎంత ట్రెండింగ్లోకి వచ్చారో తెలియదు కానీ, బట్ ఇప్పుడు పుష్ప 2 స్టార్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత హైకోర్టు ఆర్డర్స్ వచ్చినా కూడా తక్షణం రిలీజ్ చేయమని ఆర్డర్స్ ఉన్న వాటిని ఉల్లంఘించి మరీ జైల్లో పెట్టడం, meanwhile and at the same time CM Revanth Reddy గారు అల్లు అర్జున అరెస్టు చుట్టూ తాను చేసినటువంటి వ్యాఖ్యలు బార్డర్లో పోయి డ్యూటీ చేశారా, స్టార్లు అయితే ఏముంది, నేను స్టార్నే, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, నేను చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, నేను కేసు పెట్టద్దా, జైల్లో వేద్దా అంటే చాలా ఏమంటారు, అసలు ఒక ముఖ్యమంత్రిగా అలా మాట్లాడకూడదు. చట్టం తన పని తాను చేసుకోబోతుంది, బెయిల్ వచ్చింది అంటే అది కూడా చట్టం తన పని తాను చేసింది, మా ప్రమేయం ఏం లేదు, ఎవరి పని వాళ్ళు చేశారంటే అయిపోయేది. కానీ అదేందో అల్లు అర్జున్ని జైల్లోనే పెట్టాలి, జైల్లోనే పెట్టాలని ఒక ఇంటెన్షన్ ఉన్న వ్యక్తి ఆ ఇంటెన్షన్ కనుక వర్కౌట్ అవ్వకపోతే ఏ విధంగా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడినట్లు ఉంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ట్రెండింగ్లోకి వచ్చారు. దాదాపు రేవంత్ రెడ్డి అనే హ్యాష్ ట్యాగ్, రేవంత్ రెడ్డి ఫెయిల్ అనే హ్యాష్ ట్యాగ్, రేవంత్ రెడ్డి లయర్ అనే హ్యాష్ ట్యాగ్, ఈ హ్యాష్ ట్యాగులతోటి కనీసం 1,00,000 ట్వీట్లు పడ్డాయి. దేశవ్యాప్తంగా ఏకి పడేస్తున్నారు. జాతీయ మీడియాల దగ్గర నుంచి మొదలు పెడితే నెట్టింట జనం. ఒకవేళ అల్లు అర్జున్ అంటే ఇప్పుడేమి తెలుగు హీరో మాత్రమే కాదు, బాలీవుడ్ రికార్డులే బాక్స్ ఆఫీసులు బద్దలైపోతూ ఉన్నాయి. డైరెక్ట్ హిందీ సినిమానే సాధించలేని రికార్డ్స్ అల్లు అర్జున్ సినిమా, ఒక డబ్బింగ్ సినిమా సాధిస్తూ ఉంది. అంత ఫ్యాన్ బేస్ వచ్చేసింది. అల్లు అర్జున్ అరెస్ట్ అనేది నేషనల్ వైడ్, ఈవెన్ జాతీయ వ్యాప్తంగా పెద్ద పెద్ద ప్రముఖులు, ఈవెన్ ఇప్పుడు ప్రస్తుత కేంద్ర ప్రభుత్వంలోని కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్న వాళ్ళు కూడా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారి దగ్గర నుండి సాక్షాత్తు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, రైల్వే శాఖ మంత్రి గారి దగ్గర నుండి కూడా అసలు ఇదేం అరెస్టు, ఇదేం కథ, ఇంత కక్షగట్టి అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి తాను కూడా అంటూ ఉన్నారు. ఇంకా జాతీయ స్థాయిలో ప్రముఖులు కూడా ఇదేం అరెస్టు, ఇదేం కథ అంటే బెయిల్ వచ్చిన తర్వాత కనుక రిలీజ్ చేయకుండా జైల్లోనే పెట్టడం ఏంటి, అది కూడా తక్షణం రిలీజ్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి కదా అని. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వానికి అండ్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి, హైదరాబాద్ పోలీసులకి డెఫినెట్లీ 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 ఇదైతే ఖచ్చితంగా మంచిది కానే కాదు. చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు, తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి జాతీయ వ్యాప్తంగా ఈ స్థాయిలో ట్రెండింగ్లోకి రావడం, ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడైనా అప్పుడేదో ఓటుకు నోటు అని చెప్పి ఏదో ఎమ్మెల్సీని బేరమాడుతూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు కదా, మరి అప్పుడైనా నేను ఇంత ట్రెండింగ్లోకి పోయారు లేదు, ఎందుకంటే అప్పుడు ఇంత సోషల్ మీడియా ఇంత ఫాస్ట్ ఉండేనా?
అప్పుడైనా వెళ్ళారో లేదో తెలియదు కానీ ఇప్పుడు అల్లూ అర్జున్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అరెస్ట్ చుట్టూ జైల్లో పెట్టడం చుట్టూ ఈయన చేసిన కమెంట్స్తో జాతీయ వ్యాప్తంగా అయితే అరెస్ట్ రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు ఫుల్ నెట్టేట ట్రెండింగ్లోకి అయితే వచ్చారు.